నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం ఢిల్లీ ఎన్నికల వైపే అందరి నజర్ ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ త్రిముఖ పోటీ నెలకొని ఉంది అనే ఒక వార్తలు వినిపిస్తున్నటువంటి క్రమంలో మరి అక్కడ గేమ్ త్రిముఖ పోరులాగా ఉందా, లేదంటే బీజేపీ వర్సెస్ అరవింద్ కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ మధ్య ప్రధానమైనటువంటి పోరు ఉందా, కాంగ్రెస్ ఎగ్జిట్ అయిపోయిందా? ఎందుకంటే గత కొంతకాలంగా కాంగ్రెస్ కూడా కొంత స్తబ్దుగా ప్రచారం చేయటం, మరోవైపు కీ లీడర్లు ఎవరు ప్రచారంలో పాల్గొనకపోవటం, కేవలం రాహుల్ గాంధీ మాత్రమే ఇవాళ మొన్న మొన్న కొన్ని పర్యటనలు చేసినటువంటి నేపథ్యంలో మరి నిజంగానే ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ గెలుస్తుంది కొన్ని సర్వేలు, బీజేపీ గెలుస్తుంది కొన్ని సర్వేలు బయటకు వస్తున్నటువంటి క్రమంలో మరి ఢిల్లీ రణక్షేత్రం ఫిబ్రవరి 5 జరగబోయే పోలింగ్ ఏ విధంగా జరుగుతుంది, మరోవైపు అక్కడ ఎన్నికల గ్రౌండ్ ఏ విధంగా ఉంది? సో జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతారు, సీనియర్ రాజకీయ విశ్లేషకులు. ఆయనతో ఢిల్లీ ఎన్నికలపైన విశ్లేషణ తీసుకునే ముందు ఢిల్లీలో గెలుపు ఎవరిదో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమస్తే జకీర్ గారు.
నమస్తే.
సార్, అందరి దృష్టి అంతా ఢిల్లీ ఎన్నికల పైన ఉంది.
హ్మ్.
అక్కడ త్రిముఖ పోటీ జరుగుతుందా, బీజేపీ వర్సెస్ అరవింద్ కేజ్రీవాలే అక్కడ పోరు సాగుతుందా?
హ్మ్.
అక్కడ ప్రధానంగా ఇప్పటికే ఆమ్ ఆద్మీ పార్టీ కూడా మేనిఫెస్టో రిలీజ్ చేసింది తాజాగా ఇవాళ.
హ్మ్.
చాలా అన్ని పార్టీలు కూడా హామీలు నమ్ముకుంది, కాంగ్రెస్ గ్యారంటీలు, ఉచితాలు నమ్ముకుంది, సంక్షేమాలు, ఇట్లా కొంత లోకల్ ఫైట్ కొంత తారాస్థాయికి చేరింది, పొలిటికల్ హీట్ కనిపిస్తోంది.
హ్మ్. హ్మ్.
ఏంటి ఢిల్లీ ఎన్నికలు ఎట్లా చూడాలి?
ఇప్పుడు ఢిల్లీ ఎన్నికలకు సంబంధించి మీకు రాజస్థాన్లో ఫలోడి సత్తా బజార్ అని ఉంటుంది.
అవును అవును అవును
ఓకే. ఈ ఫలోడి సత్తా బజార్ అనే అది ఏంటంటే ఒక రకమైన బెట్టింగ్ మార్కెట్.
అవును.
సో వాళ్ళు ఒక సర్వే చేశారు. ఆ సర్వే ప్రకారం ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీకే వాళ్ళు ఇచ్చారు. బట్ ఎంత ఇచ్చారు? చాలా మార్జినల్, అంటే మ్యాజిక్ ఫిగర్ క్రాస్ అవుతుంది అన్నట్టుగా ఇచ్చారు వారం క్రితం. అంటే ఇప్పుడు 70 సీట్స్ టోటల్ ఢిల్లీలో. సో 70లో 36 వస్తే సరిపోతుంది మ్యాజిక్ ఫిగర్. వాళ్ళు 36 to 37 ఏదో ఇచ్చారు లాస్ట్ వీక్. అండ్ లేటెస్ట్గా ఇచ్చింది ఏంటంటే కాదు, మోర్ దాన్ 39 అంటే 40+ వచ్చే అవకాశం ఉందని కూడా ఇప్పుడు లేటెస్ట్ ఇచ్చారు. సో ఈ నేను ఫలోడి సత్తా బజార్ గురించి ఎందుకు చెప్తున్నానంటే దాన్ని బేస్ చేసుకొని దేశంలో పెద్ద ఎత్తున బెట్టింగ్లు పెట్టే అవకాశం ఉంది.
అవును అవును.
ఓకే. తర్వాత మీరు చెప్పినట్టు ఈ త్రిముఖ పోరు ఏం కాదు, ఇది BJP versus Aam Aadmi party. Congress party అసలు లెక్కలోకి లేకుండా పోయింది, ఆల్రెడీ థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయింది ఎప్పుడో. సో ఈ రెండింటి మధ్యన భీకరమైన పోరాటం జరుగుతుంది. ఎందుకంటే నేషనల్ క్యాపిటల్ అయినా అంటే మన దేశానికి ఏదైతే రాజధాని ఉందో దాన్ని మనము అందుకోలేకపోతున్నాం అనేది బీజేపీ మదనపడుతుంది. 2013లో ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచింది, 2015లో గెలిచింది, 2020లో కూడా గెలిచింది. Okay, right. ఇప్పుడు మనకు 5వ తేదీన పోలింగ్ అంటే 8వ తేదీన ఫలితాలు రాబోతున్నాయి.
అవును.
ఇప్పుడు ఏం జరుగుతుందంటే అక్కడ ఢిల్లీలో youth deciding factor.
అవును.
So youth వచ్చేవరకు ఏంటంటే ఎక్కువ మంది అన్ఎంప్లాయీస్ ఉండడము, లేకుంటే చిన్న చితక ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. యూత్ ఒక ఫ్యాక్టర్, అండ్ మురికి వాడల్లో ఉండే వాళ్ళు ఒక ఫ్యాక్టర్, ఉమెన్ ఒక ఫ్యాక్టర్.
మహిళలు కూడా కీలకంగానే ఉన్నారు.
సో వేరియస్ ఫ్యాక్టర్స్ని టార్గెట్ చేశారు ఎవరు, మన కేజ్రీవాల్. అందువల్ల ఆయన ఇచ్చిన మేనిఫెస్టో చూడండి, పాయింట్స్ కూడా ఎడ్యుకేషన్, హెల్త్, అంటే కామన్ పీపుల్కి ఏ ఏ అంశాలు కీలకం లేదా ఏ ఏ విషయాలు అత్యవసరం అనే ఒక పర్టికులర్ దాంతో ఆయన ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఇప్పుడు బడ్జెట్ ఫిబ్రవరి 1 పెట్టబోతున్నారు. అందువల్ల ఆయన ఏం చేశాడు, కేంద్ర ప్రభుత్వాన్ని అంటే బీజేపీని ఇరుకున పెట్టడానికి కూడా ఒక ఛాలెంజ్ విసిరాడు. ఆయన ఏం విసిరాడు, ఎడ్యుకేషన్కి మీరు 10% రిలీజ్ చేయండి, okay. And number 2, private institutions ఏవైతే ఉన్నాయో వాటిలో ఫీజు నియంత్రించండి. అట్లాగే ఇంకా కొన్ని ఇష్యూస్ ఏవైతే ఆయన రైజ్ చేస్తున్నాడో అవి మామూలు పబ్లిక్కి అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంది. సో కేజ్రీవాల్ పైన అవినీతి మరకలు అంటుకున్న మాట నిజం, ఆయన జైల్లో ఉన్న మాట నిజం, లిక్కర్ కేసు ఇదంతా మనకు తెలిసిందే.
అవును. అంటే ఇప్పుడు ఈ సంక్షేమాలు ఈ టార్గెటెడ్ గా చేసినటువంటి ఈ స్కీములే వర్కౌట్ అయితే, లేదంటే అరెస్ట్ అయినటువంటి సింపతి కూడా కొంత వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా ఇప్పుడు బీజేపీ సమస్య ఏంటంటే హర్యానా గెలుచుకుంది, మహారాష్ట్ర గెలుచుకుంది, జార్ఖండ్లో ఇండియా కూటమికి సంబంధించిన జార్ఖండ్ ముక్తి మోర్చా గెలిచింది. సో ఈ మధ్యకాలం జరిగిన ఎలక్షన్స్ నేను చెప్పింది. అందువల్ల ఏంటంటే బీజేపీ ఒక ఊపులో ఉంది. సో ఆ ఊపులో ఢిల్లీని కూడా కొట్టేద్దామనే దాంట్లో ఉన్నారు. కానీ ఢిల్లీ ప్రజలు, అంటే ఢిల్లీ ఓటర్ల ఆలోచన ధోరణి భిన్నంగా ఉంటుందని మనకు నేను చెప్పిన ఈ మూడు 2013 అండ్ 15, 20 ఈ మూడు ఎన్నికల్లో కూడా కేజ్రీవాల్ను ఎందుకు ఆదరిస్తున్నారు అనేది కూడా మనం గమనించాలి. అండ్ ఇప్పుడు ఆయన మేనిఫెస్టో కావచ్చు, ఆయన పాయింట్స్ అన్నీ కూడా, అండ్ కేజ్రీవాల్ కాన్సన్ట్రేషన్ అంతా కూడా చూడండి, ఎడ్యుకేషన్ అండ్ హెల్త్, ఈ రెండింటిపైన చాలా ఫోకస్ పెట్టి ఆయన బడ్జెట్ రిలీజ్ చేసి నడిపిస్తున్నాడు. ఎందుకంటే మనం ఆలోచించాల్సిన రాజేష్, ప్రతి మనిషి అంటే ఏ కుటుంబమైనా కూడా ఇవాళ అప్పుల పాలు అవుతుంది అంటే కేవలం ఈ రెండు కారణాలతోటి.
అవును, హెల్త్ ఎడ్యుకేషన్
అయితే ఎడ్యుకేషన్కు భయంకరమైన ఫీజులు కట్టలేక ఏమి రకరకాల అప్పులు, రకరకాల దాంతో అప్పులు చేయడం ఒకటి.
ఆస్పెక్ట్స్.
రెండో aspect health point of view. So health చెడిపోయింది అనుకోండి ఇంట్లో కుటుంబ యజమాని కూడా, సో ఆ కుటుంబ యజమాని ఆరోగ్య పరిస్థితులు దెబ్బతిన్నప్పుడు ఇప్పుడు ప్రతి చోట కూడా అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఉండే ట్రీట్మెంట్ మనకు తెలుసు. అందువల్ల ఏంటంటే ఆయన బడ్జెట్ పెంచాలనుకున్నాడు. ఏది, ఈ రెండింటికి బడ్జెట్ పెంచుతూ పోతున్నాడు. అండ్ మీరు ఇంకొకటి చూస్తే 2015లో అవుట్ ఆఫ్ 70కి 67 సీట్స్ వచ్చాయి.
అండ్ 2020లో జరిగిన ఎన్నికల్లో కూడా ఆల్మోస్ట్ 62 ఆ రేంజ్లో గెలిచినట్టుగా మనకు కనిపిస్తుంది. అయితే ఇక్కడ పొలిటికల్ డైమెన్షన్ ఏంటంటే బీజేపీ ఆలోచిస్తున్న ఏమిటంటే ఈ మీరు చెప్పిన పాయింట్ ఏది, ఈయన మొత్తం కరప్టెడ్, లిక్కర్ స్కామ్లో ఉన్నాడు అనే యాంగిల్లో వాళ్ళు క్యాంపెయిన్ చేసి వాళ్ళు పబ్బం గడుపుకొని వాళ్ళు చూస్తున్నారు. సో ఎట్ ఎనీ కాస్ట్ మనం 3 సార్లు కేంద్రం అధికారంలోకి వచ్చాము, ఢిల్లీని ఎందుకు మనం కైవసం చేసుకోలేకపోతున్నామనే ఒక బాధ, ఆందోళన వాళ్ళలో ఉంది ఉంది ఉంది.
అందరి ద్రాక్షలాగే మిగిలిపోతుంది బీజేపీ.
సో కానీ కేజ్రీవాల్ అక్కడ ఢిల్లీ ఓటర్ల మూడ్ కనిపెట్టి ఆయన స్కీమ్స్ను అనౌన్స్ చేయడం కానీ, లేకపోతే సెంటర్, నేను ఇంతకుముందు చెప్పాను చూడండి,
ఈవెన్ క్యాండిడేట్స్ కూడా మార్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది చాలా మంది.
క్యాండిడేట్స్ కూడా మార్చాడు. అండ్ మీకు అక్కడ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా యూత్ అవుట్ ఆఫ్ అంటే టోటల్ ఓటర్స్ నేను మర్చిపోయాను, బట్ దాంట్లో 45% voters youth in the sense 18 to 35 range ఉన్నవాళ్ళు. అందువల్ల సీట్స్ కూడా మొత్తం 70లో 42 సీట్లను ఆయన యూత్కి ఇచ్చాడు. ఎవరు? కేజ్రీవాల్. అట్లాగే మిగతా సీట్స్లో కూడా అరౌండ్ 35 to 45 or 50 లోపు ఇచ్చాడు. సో ఆల్మోస్ట్ 70% దాకా యూత్కి ఇవ్వడానికి ఆయన ప్రాధాన్యం ఇచ్చాడు. అంటే అంటే
కానీ సహజంగా ఢిల్లీ ఎన్నికలు గత 3 ఎన్నికలు మనం తీసుకుంటే పార్లమెంట్ ఎన్నికల మూడు వేరుగా కనిపిస్తుంది, అసెంబ్లీ ఎన్నికలు 3 వేరుగా కనిపిస్తుంది. సో ఇప్పుడు రాబోయే ఎన్నికలు కూడా అదే విధంగానే మూడులో కొంత చేంజ్ ఉండే అవకాశాలు ఏమైనా గమనిస్తున్నారా?
ఇప్పుడు మనకు ఒక not only Kejriwal, not only Delhi, మీరు ఏ రాష్ట్రమైనా తీసుకోండి, ఒక ట్రెండ్ ఏంటంటే పబ్లిక్లో లీడర్ని చూస్తున్నాడు. ఇప్పుడు కేసీఆర్ ఎన్నికల్లో మనం చూసాం, మాకు కేసీఆర్ సీఎంగా ఉన్నాడు క్యాండిడేట్, మీకెవరు అని అడిగారు కేటీఆర్, హరీష్ వీళ్ళంతా, మీకు గుర్తుండి ఉండాలి ఇది 2023 ఎన్నికల్లో.
అవును.
ఓకే, కాంగ్రెస్ పార్టీ చెప్పలేకపోయింది, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ, ప్రాంతీయ పార్టీ కనుక ఆ పార్టీ స్థాపించిన వ్యక్తే ముఖ్యమంత్రిగా ఉంటాడు, అందులో ఎవరికి ఏ రకమైన అనుమానం లేదు.
అవును.
లేదా కొడుకు బిడ్డకు ఇస్తాడు, అది వేరే సంగతి.
అవును.
బట్ నేను అనేది కూడా ఏంటంటే ఢిల్లీ విషయానికి వస్తే పార్లమెంట్ ఎన్నికలకు అట్లనే రాష్ట్రాల్లో జరిగే అసెంబ్లీ ఎన్నికలకు చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు పార్లమెంట్లో మీకు మొత్తంగా బీజేపీ అధికారంలోకి వచ్చింది, మరి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎట్లా వచ్చింది అధికారంలోకి?
ఎస్.
అంటే కాంగ్రెస్ పార్టీలో face of the Congress party ఎవరంటే రేవంత్ రెడ్డి అనేది వచ్చింది కనుక రేవంత్ రెడ్డి కొట్టి పారేయగలిగాడు.
సో ఇప్పుడు Aam Aadmi Party face of the party అంటే Arvind Kejriwal
face of the అంతే, face of the Delhi, face of the Aam Aadmi Party Kejriwal కనుక కేజ్రీవాల్ గడిచిన ఈ ఇన్నేళ్లలో ఆయన ఏ రకంగా పరిపాలించాడు, ఏ రకంగా ఆయన పబ్లిక్ని అడ్రస్ చేశాడు, ఆయన ప్రజల్లో ఎట్లా ఉంటున్నాడు, అండ్ మోరోవర్ ఈ మీరు చెప్పిన పాయింట్ ఉంది కదా, సింపతి ఫ్యాక్టర్ కూడా పనిచేసే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు ఆయన పూర్తిగా నిజాయితీపరుడని నేనేమీ నమ్మడం లేదు, మనం సర్టిఫికేట్ ఇవ్వడానికి సిద్ధంగా లేవు, మనకు అది మనం అటువంటి సంస్థ కూడా కాదు.
సర్టిఫికేట్.
అయితే కేజ్రీవాల్ ఏ కేసులో ఇరుక్కున్నా ఏం చేసినా అటువంటి వ్యక్తిని జైల్లో ఉంచారు అనేది కూడా పబ్లిక్లోకి బాగా పర్కులేట్ అయ్యే అవకాశం ఉంది. సో అందువల్ల వేరియస్ రీజన్స్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కంప్లీట్గా న్యూట్రలైజ్ అయిపోయింది.
కానీ ఎందుకు ఇప్పుడు ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలుగా అరవింద్ కేజ్రీవాల్, ఆమ్ ఆద్మీ, కాంగ్రెస్ అంతా ఒకటే ఉండి కూడా ఆ ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ అరవింద్ కేజ్రీవాల్ సపోర్ట్ చేయడం, మరోవైపు కాంగ్రెస్ పార్టీ పోటీ చేసినప్పటికీ పెద్దగా ఆశించిన మేర ఇంపాక్ట్ అక్కడ చూపించలేకపోవటం, ఏంటి కారణాలు ఏమనుకోవాలి?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అప్పుడెప్పుడు షీలా దీక్షిత్ ఆ టైంలో మనం చూసాం అధికారంలోకి వచ్చింది తప్ప.
అవును, రాహుల్ గాంధీ కూడా అదే చెప్తున్నాడు, షీలా దీక్షిత్ చేసిన అభివృద్ధే ఉంది అంటున్నాడు ఆయన కూడా.
రైట్, ఆయన ఎన్ని అన్నా కూడా ఆ తర్వాత కేజ్రీవాల్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ స్కూళ్ళలో అడ్మిషన్స్కు పోటీ పెరిగిపోయింది అని అంటే that is one indicator. Okay, and అట్లా అంటే మీరు ఒక ముద్ర కేజ్రీవాల్ మార్క్ మనకు ఢిల్లీలో కనిపిస్తోంది.
సో ఢిల్లీలో కేజ్రీ బ్రాండ్ ఉంది.
కేజ్రీ బ్రాండ్ ఉందండి. కేజ్రీ బ్రాండ్ లేకపోతే ఆయన 3 టైమ్స్ గెలిచేవాడు కాదు. సో నేను ఇంతకు చెప్పినట్టుగా లీడర్ సెంట్రిక్గా ఎన్నికలు జరుగుతున్నందున, అంటే రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా ఆ లీడర్ ఫ్యాక్టర్ చూస్తారు. సో వేరే పార్లమెంట్ ఎలక్షన్స్కి వచ్చేవరకు ఏంటంటే మొత్తం కంట్రీ వైడ్గా ఉండే ఇష్యూస్ ఉంటాయి. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి ఉండే ఇష్యూస్ వేరు. అది ఎప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్లో మనకు రిఫ్లెక్ట్ అవుతాయి. ఇప్పుడు ఢిల్లీలో కూడా పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ గెలిచినంత మాత్రాన అది ఢిల్లీ అసెంబ్లీకి రిఫ్లెక్ట్ కావాలని ఏమి లేదు.
కానీ సహజంగా 3 టర్ములు చేసినటువంటి లీడర్కి ఎవరికైనా కూడా వ్యతిరేకత ఉంటుంది, యాంటీ ఇంకంబన్సీ ఉంటుంది. సో ఇప్పుడు మీరు ఆ ఫ్యాక్టర్స్ చూసినప్పుడు యాంటీ ఇంకంబన్సీ ఫ్యాక్టర్ కూడా కొంత పనిచేసే అవకాశం లేదంటారు ఈ ఎన్నికల్లో?
యాంటీ ఇంకంబెన్సీ లేదని మనం అనడానికి లేదు, ఎంతో కొంత ఉంటుంది. ఎంత ఉంటుంది అనేది మనం చూడాలి. అంటే గేజ్ చేయడానికి మన దగ్గర ఇప్పటికిప్పుడు ఒక కొలమానం ఏమీ లేదు.
ఎస్,
అంటే దానికి ప్రామాణికం ఏమిటి, యాంటీ ఇంకంబెన్సీ ఉందా లేదా అని చెప్పడానికి మళ్ళీ ఎలక్షన్సే రిజల్ట్. ఇప్పుడు మీకు నేను ఎందుకు పదే పదే తెలంగాణ చెప్తుంటానంటే యాంటీ ఇంకంబెన్సీ అనేది లేదు అని అనుకున్నారు వాళ్ళు కూడా.
కోట్ చేస్తా. అవును.
ఎప్పటిదాకా అనుకున్నారు? దాదాపు అక్టోబర్, సెప్టెంబర్ దాకా, నవంబర్ దాకా కూడా అనుకున్నట్టు ఉంది. డిసెంబర్ వచ్చే వరకు వాళ్ళకి అర్థమైంది పబ్లిక్లో మన పట్ల వ్యతిరేకత ఉంది అని. అట్లాగే కేజ్రీవాల్ది కూడా ఇప్పుడు ఫిబ్రవరి 5న పోలింగ్ జరగబోతుంది కనుక ఇప్పటికి నాకు తెలిసి యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ అనేది మనకు అందుతున్న ఇన్పుట్స్ కానీ లేదా ఢిల్లీలో ఉన్న సీనియర్ జర్నలిస్ట్ చెబుతున్న దాని ప్రకారం కూడా ఏంటంటే యాంటీ ఇంకంబెన్సీ కొంత ఉన్నా కూడా అది కేజ్రీవాల్ గెలుపుకు అడ్డమయ్యే అవకాశం లేదు.
కానీ సహజంగా మీరంటే ఫలోది సత్తా బజార్ మీరు కోట్ చేశారు, వాళ్ళ అంచనాలు ఎప్పుడు కూడా తప్పింది లేదు. చాలా వరకు ఆల్మోస్ట్ ఆల్ ఆ సత్తా బజార్ లెక్కలు కొంత రియల్ రిజల్ట్స్ దగ్గరగా ఉంటాయి.
అవును సార్, నేను అదే
సో అందుకని ఇవాళ కూడా ఈ ఫలితాలు అవి ఫలోది బజార్ లెక్కలు చూస్తుంటే కొంత అరవింద్ కేజ్రీవాల్ మరొకసారి సీఎం అయ్యే అవకాశాలు కనిపిస్తుంది.
అవును, మరొకసారి సీఎం అవ్వడానికి అవుతాడనే వాళ్ళు ఇచ్చిన సర్వేలో ఉంది. పలోడి సత్తా మార్కెట్ ఏమని ఇచ్చింది? ఇప్పుడు 42 నుంచి 46 దాకా ప్రొజెక్షన్ వెళ్ళిపోయింది. సో ఓకే, గతంలో 60 7 వచ్చిన సందర్భాలు, 60 వచ్చిన సందర్భాలు లేకపోవచ్చు ఈసారి. దేనికి మీరు అన్నట్టు ఏది యాంటీ ఇన్కంబెన్సీ ఫ్యాక్టర్ వల్ల మెజారిటీ తగ్గుతుందండి, 100% తగ్గుతుంది.
కానీ మెజారిటీ తగ్గినా అధికారం మాత్రం ఆపుదే.
ఎందుకంటే బీజేపీ రకరకాల ఉపాయాలు ప్రయోగిస్తుంది, ఇంకా ఎన్ని రకాలుగా.
కానీ ఆర్ఎస్ఎస్ కూడా రంగంలో దించింది, స్ట్రీట్ కార్నర్ మీటింగ్లు పెట్టబోతున్న చర్చ కూడా జరుగుతుంది.
రైట్, వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు దింపొచ్చు, బీజేపీ దింపొచ్చు, ఏది దింపినా కూడా ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్గా నరేంద్ర మోడీ ఫ్యాక్టర్ ఎట్లా అయితే పనిచేస్తూ వచ్చిందో ఢిల్లీకి సంబంధించి కేజ్రీవాల్ ఫ్యాక్టర్ పనిచేస్తున్నట్టుగా మనకు ఇన్పుట్స్ వస్తున్నాయి. సో మన రిజల్ట్ వస్తే కానీ
కానీ ఇప్పుడు మీరు అన్నట్టుగా నరేంద్ర మోదీ ప్రచారంకి ఇప్పుడు త్వరలో చేయబోతున్నారు. ఆయన చేసిన తర్వాత కొంత సీన్ మారే అవకాశాలు ఏం కనిపించట్లేదా?
ఇప్పుడు మనం రెండు విధాలుగా అనుకోవచ్చు. ఒకటి, నరేంద్ర మోడీ క్యాంపెయిన్ చేస్తే ప్రచారం ఏది ఆయన మొత్తంగా దేశవ్యాప్తంగా అమలు చేస్తున్న కేంద్ర ప్రభుత్వ పథకాలు వాటిని పేరు మార్చి కేజ్రీవాల్ అమలు చేస్తున్నాడని ఇవన్నీ ఆయన విమర్శలు చేస్తాడు, చేయడని అనదు. అట్లా నరేంద్ర మోడీకి ఆ క్రేజ్ ఏం తగ్గలేదు, ఇంకా ఉంది స్టిల్. సో ఉన్నప్పుడు ఏంటంటే కొంత అటువైపు షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. అంటే యాంటీ ఇన్కంబెన్సీ, అందువల్లనే మనం మాట్లాడుతున్నాం. నంబర్ తగ్గినా కూడా నంబర్ తగ్గుతుంది. నంబర్ ఎందుకు తగ్గుతుంది? అది బీజేపీకి పోయే అవకాశం ఉంది.
Yes,
And more over Congress party పోటీ చేస్తున్న కారణంగా ఇండియా కూటమిలో నిజానికి కాంగ్రెస్ పార్టీ అవుట్రేట్గా కేజ్రీవాల్కి సపోర్ట్ చేసి ఉండాల్సింది.
అవును.
అప్పుడు హోరాహోరీగా పోరాటం జరిగేది. ఇక్కడ ఏమైందంటే కాంగ్రెస్ పార్టీ కూడా పోటీ చేయడం వలన ఆ పార్టీకి పెద్దగా గ్రిప్పు లేకపోయిన కారణంగా ఢిల్లీ సిటీలో ఆ పార్టీ వెనకబడిపోయింది పూర్తిగా.
అవును.
ఇప్పుడు ఏమిటి మీరు చెప్తున్నట్టుగా ఇప్పుడు కొంత యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ కావచ్చు కేజ్రీవాల్ పైన, అట్లాగే కొంత మోడీ ఫ్యాక్టర్ కానీ మోడీ క్యాంపెయిన్ తర్వాత కొంత నంబర్ సైజ్ తగ్గొచ్చు. మేబీ ఇప్పుడు మనం అనుకునేది ఏమిటి, అవుట్ ఆఫ్ 70లో 36 మ్యాజిక్ ఫిగర్ వస్తే సరిపోతుంది.
అవును.
బట్ మేబీ 5-6 సీట్లు పెరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, 42 to 46 దాకా కూడా వెళ్ళే అవకాశం.
కానీ చివరిగా కొంతమంది చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ పోటీ చేయటం వల్ల యాంటీ ఇంకంబసీ ఓట్ స్ప్లిట్ అవటం వల్ల బీజేపీకి లబ్ధి జరిగే అవకాశాలు ఉన్నాయనేది కూడా కొందరు అంచనా వేస్తున్నారు. దాన్ని మీరు ఏకీభవిస్తారా?
ఇప్పుడు అదే 100% నేను కూడా ఏకీభవిస్తాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఒకవేళ ఇండియా కూటమిలో ఆ సర్దుబాటు కుదరకపోతే, కేజ్రీవాల్తో సయోధ్య కుదరకపోతే మీరు డ్రాప్ కావాల్సింది.
ఎస్.
ఇప్పుడు పోటీ చేయవలసిన అవసరం ఏంటి? ఇప్పుడు దానివల్ల ఏం జరుగుతుంది? ఇప్పుడు ఇండియా కూటమి కదా, ఇప్పుడు కేజ్రీవాల్, మమతా బెనర్జీ, లేకపోతే మీకు ఈ వీళ్ళంతా ఒక కూటమిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి కేజ్రీవాల్కి మధ్యలో సీట్స్ బేరము ఇంకేదో కుదరలేదండి.
అఖిలేష్ యాదవ్.
రైట్, కాంగ్రెస్ పార్టీ పోటీ చేయాల్సిన అవసరం అయితే లేదు నాకు తెలిసి. అయితే పోటీ చేయడంలో ఏం జరుగుతుంది?
Yes yes.
తప్పనిసరిగా ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చే ఓట్లలో స్ప్లిట్ వచ్చి అవి కాంగ్రెస్కు పోయినాయి అనుకోండి. సో బీజేపీకి ఉండే ఓటు బ్యాంక్ స్థిరంగా ఉంటుంది. బీజేపీకి ఎప్పుడైనా కూడా వ్యాపార వర్గాలు, మార్వాడీలు, high class People ఎవరైతే అర్బన్, అది అర్బన్ కాబట్టి క్యాపిటల్ కదా మన కంట్రీ.
Voters. అవును.
సో అటువంటి కొన్ని సెక్షన్స్ గ్యారంటీగా బీజేపీ వైపు షిఫ్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో కాంగ్రెస్ పార్టీ మధ్యలో ఈ పోటీ చేయడం వలన ఈ పోటీ త్రిముఖ పోటీ అని చెప్పుకోవడానికి మామూలు వీలుంటుంది తప్ప ఆ పోటీలో లేని పరిస్థితి కాంగ్రెస్కు ఉంది.
కానీ ఇప్పుడు రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఏమైనా పరువు పోగొట్టుకునే అవకాశాలు ఉంటాయి కాంగ్రెస్ పార్టీ ఏమైనా ఢిల్లీ వరకు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పరువు ఆల్రెడీ దేశంలో చాలా చోట్ల పోయిందండి, కొత్తగా ఢిల్లీలో పోయేదేం లేదు. ఏమి ఇవాళ మీకు అవుట్ ఆఫ్ 29 స్టేట్సే ఉన్నాయి, అందులో మీకు ఉన్నాయి 3 రాష్ట్రాలే కదా, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్ అండ్ కర్ణాటక మినహాయిస్తే ఏ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది?
అవును, కర్ణాటక.
సో అన్ని రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ తన తప్పిదాలు లేకుంటే ఆ పార్టీ పరిస్థితులకు అనుగుణంగా రియాక్ట్ కాకపోవడం అండ్ యూత్ లీడర్స్ని బాగా ఇది పికప్ చేయకపోవడం, ఇంకా వృద్ధ జంబుకాలు దాంట్లో ఉండడం, చాలామంది 70లు 80లు దాటిన వాళ్ళు, అటువంటి వాళ్లకు టికెట్లు ఇవ్వము అని తిరస్కరించే పరిస్థితులు లేకపోవడం, వీటన్నిటి చాలా కారణాలతో కాంగ్రెస్ పార్టీ కుదేలవుతూ వస్తుంది. ఆ స్పేస్లోనే బీజేపీ దంచుకొస్తుంది.
అవును,
ఇక్కడ మోడీ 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 అనే వ్యక్తి హీరో కాదు, లేకపోతే సూపర్ మ్యాన్ కాదు.
అవతల పవర్ తగ్గింది కాబట్టి పవర్ పెరుగుతుంది.
ఏది అవతల కాంగ్రెస్ పార్టీ బలహీనతలు, కాంగ్రెస్ పార్టీ మైనస్ పాయింట్స్ కారణంగా ఆ స్పేస్ మొత్తాన్ని బీజేపీ ఆక్రమించేస్తుంది.
సో మొత్తం మీద అయితే మాత్రం ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ మరొకసారి కింగ్ గా ఎలివేట్ అయ్యే అవకాశం ఉంది.
100% అండి. నంబర్స్ ఎంత తగ్గినా కూడా, ఈవెన్ 36 వచ్చినా కూడా ఆ కేజ్రీవాలే మళ్ళీ అధికారంలోకి వచ్చి సీఎం అవకాశం ఉంది.
సీఎం గా ఛాన్స్ ఉంది. Thank you sir. So ఇది ఖచ్చితంగా నెంబర్లు తగ్గిన, అంటే అసెంబ్లీ నియోజకవర్గాల్లో గెలుపులు తగ్గినప్పటికీ కూడా మ్యాజిక్ ఫిగర్ క్రాస్ చేసి అధికార పీఠం పైన అరవింద్ కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ మరొక్కసారి అవతరించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అందుకని వాళ్ళ సత్తా బజార్ లెక్కలు కూడా ఖచ్చితంగా అరవింద్ కేజ్రీవాల్ ఖచ్చితంగా గెలుస్తారు అనే అంచనాతోటి సత్తా బజార్ లెక్కలు కూడా చెప్తున్నాయి. సో మీరు కూడా ఢిల్లీలో గెలుపు ఎవరిదో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.